అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభవార్తనైతే చెప్పారండి. ఇక ఎన్నికల కమిషన్ ఆదేశాలతో మహిళల ఖాతాల్లోకి మరీ కాసేపటి నుండి ఈ జిల్లాల వారికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ebc nestam పథకానికి సంబంధించి 15,000 రూపాయలు అయితే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఇక ఈ డబ్బులు మీకు వస్తుందో రాదో మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఈ విధంగా మనకు లైక్ బటన్ ఉంటుంది. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ ఉంది, అంటే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియోని అయితే షేర్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాల్లోకి ysr cheyutha అలాగే ebc nestam పథకాల ద్వారా మహిళలను ఆర్థికంగా ఎదగడానికి, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వారికి ఈ పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేస్తుంది, ఎన్నికలు జరుగుతాయి కాబట్టి మనకు ముందుగానే ఈ డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఎన్నికల కంటే ముందే ఈ డబ్బులు విడుదలైంది కాబట్టి మనకు ఎప్పుడైనా సరే డబ్బులు జమ చేసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ డబ్బులు విడుదల చేసినప్పటికీ కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ఇక ysr cheyutha పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి ఈ ysr cheyutha కింద నాలుగో విడత 18,750 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా మనకు చాలామంది మహిళలకి ఏంటంటే అనేక కారణాలు ఉన్నాయండి ఈ డబ్బులు జమ కాకపోవడానికి. ఆ కారణాల్లో కొన్ని కారణాలు అయితే మనం తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా దరఖాస్తు చేసుకునే సమయంలో బ్యాంకులకు అంటే బ్యాంకు అకౌంట్ అనేది ఆ దరఖాస్తు చేసుకునే సమయంలో ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఇచ్చుంటారు, తర్వాత వేరొక బ్యాంక్ అకౌంట్ అనేది చేసింటారు. ఇక అటువంటి వారందరికీ ఏంటంటే వారు ఏదైతే ysr cheyutha పథకానికి అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి అకౌంట్లో కాకుండా డబ్బులు అయితే మీరు తర్వాత వేరే అకౌంట్ ఏదైనా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కూడా చేసింటారు, లేకపోతే బ్యాంకులో అకౌంట్ అనేది ఓపెన్ చేసింటారు. అలా వేరే అకౌంట్లోకి డబ్బులు అయితే పడ్డాయి. ఈ విషయం చాలామంది మహిళలకు తెలియక డబ్బులు అయితే తీసుకోలేదు. ఇప్పుడు అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరినీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకోమని చెబుతుంది. అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే ఈ డబ్బులు అయితే తొందరగా మీకు జమ కావడానికి అవకాశం ఉంటుందని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇక ఎన్పిసిఐ లింక్తో పాటు కూడా ఈకేవైసీ అనేది కూడా చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక ఈ డబ్బులు మీకు వస్తుందో రాదో తెలుసుకోవడానికి కూడా నేనైతే చెప్తాను, ఏ విధంగా చెక్ చేసుకోవాలనేది కూడా. ఇక ఈ పథకం తర్వాత ఏంటంటే ఓసీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మనకు ebc నేస్తం అనే పథకం ద్వారా వారికి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ebc నేస్తం పథకం ద్వారా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి 15,000 రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్ బటన్ నొక్కి వారి యొక్క ఖాతాల్లోకి అయితే విడుదల చేశారు. ఇక విడుదల చేసినప్పటికీ కూడా మనకు ఈ డబ్బులు కూడా మనకు ఏదైతే ysr cheyutha పథకానికి సంబంధించిన డబ్బులు ఏ విధంగా జమ అయిందో అదేవిధంగా ఈ ebc నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు కూడా మనకు అరకొరగానే జమ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా మనకు టెన్షన్ అయితే పడుతూ ఉన్నారు. ఇక ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ పథకాలకు సంబంధించిన డబ్బుల గురించి మనకు మధ్యలో ఒకసారి మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. అంటే బటన్ నొక్కినా 2-3 రోజుల డబ్బులు అయితే జమ అయ్యేవి. పరిస్థితి ఈసారి ఇలాగా లేదు, మనకు కొద్ది రోజుల సమయం అయితే పడుతుంది పూర్తి స్థాయిలో డబ్బులు జమ కావడానికి అని కూడా అప్పట్లోనే మహిళలందరికీ కూడా ధైర్యం అయితే చెప్పడం జరిగింది. ఇక వచ్చే నెల ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి వచ్చే నెల 13వ తారీఖున ఎలక్షన్ అనేది ఉంది కాబట్టి ఈలోపు తప్పకుండా మీకు డబ్బులు అయితే వేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకి డబ్బులు అయితే తప్పకుండా పడతాయండి. ఇక ఇప్పటికే మనకు మహిళలందరికీ కూడా డబ్బులను అయితే మనకు ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోడ్ వస్తుందనే ఉద్దేశంలోనే మన ఏపీ సీఎం జగన్ గారు ఏం చేశారంటే మనకు ముందుగానే ఈ డబ్బులను అయితే విడుదల చేసేయడం జరిగిందండి. ఎన్నికల కోడ్ ఒక 15 రోజుల్లో వస్తుందనగా ఓ 15 రోజుల ముందే ఈ పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే మనకు జమ అవుతూ ఉన్నాయండి. గతంలో వరకు జమ అయ్యాయి, ఇప్పుడైతే జమ కావట్లేదు. ఇక ఈ డబ్బులు మీకు వస్తుందో రాదో మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. అది ఎలాగో అంటే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మీరు నేరుగా మీ యొక్క ఫోన్ అనేది తీసుకోండి. మీ యొక్క ఫోన్ అనేది తీసుకుని మీ యొక్క ఆధార్ కార్డు అనేది ముందుగా దగ్గర పెట్టుకోండి. మొదటగా మీ యొక్క ఆధార్ కార్డు అనేది మీ చేతిలో పెట్టుకోండి. తర్వాత మీ యొక్క ఫోన్, ప్రతి ఒక్కరికి ఫోన్ ఉందండి ఇప్పుడు, మీ యొక్క ఫోన్ అనేది తీసుకోండి. మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లో 1902 నెంబర్కు ఫోన్ చేయండి. ఇక ఆ ఫోన్కు ఎప్పుడు ఏ టైంలో చేసినా కూడా కలుస్తుందండి. 24 అవర్స్ మనకు ఏ టైంలో చేసినా కూడా మీరు ఈ 1902కు వాళ్ళైతే మాట్లాడడం జరుగుతుంది మీతో. ఇక మాట్లాడిన తర్వాత ఖచ్చితంగా మనకు మీకు వివరాలు అయితే అడగడం జరుగుతుంది. అంటే మీరు ముందుగా మీ సమస్య ఏంటని వారు అడగడం జరుగుతుంది. మీరు ముందుగా మాకు ysr cheyutha డబ్బులు పడలేదని, లేకపోతే ebc నేస్తం డబ్బులు పడలేదని కనుక మీరు చెప్పినట్లయితే వారు మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది అడగడం జరుగుతుంది. మీ యొక్క ఆధార్ నెంబర్ అడిగిన వెంటనే కూడా మీ చేతిలోనే ఆధార్ కార్డు ఉంటుంది కాబట్టి మీరు వెంటనే కూడా ఈ ఆధార్ నెంబర్ అనేది మీరు తెలియజేయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ తెలియజేసిన తర్వాత వారు మీకు ఏం చేస్తారంటే మీకు మీ పేరు, మీరేం పేరు అవన్నీ కూడా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. మీ యొక్క పేరు, మీ యొక్క జిల్లా పేరు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మీకు ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన 18,750 రూపాయలు అంటే ప్రాసెస్లో ఉందా, లేకపోతే వేరే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడిందా, లేకపోతే ఇంకా మీకు డబ్బులు పడలేదా అనే వివరాలు అయితే వారు అక్కడ వెల్లడించడం జరుగుతుంది. సింపుల్ అండి, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదు. మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు చేతిలో పెట్టుకొని మీ యొక్క ఫోన్ తీసుకుని 1902 1902కు ఫోన్ చేసి మీ వివరాలన్నీ కూడా చెప్పి మీకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని మీరే నేరుగా వారితో మాట్లాడి మీ డౌట్ అనేది క్లియర్ చేసుకోవచ్చండి. ఇక ఎన్నికల కోడ్ కూడా ఉంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు పడడం లేట్ అవుతుంది, కానీ తప్పకుండా డబ్బులు అయితే వేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తప్పకుండా ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత 18,750 రూపాయలు, ఇక ebc nestam పథకానికి సంబంధించి మనకు తప్పకుండా 15,000 రూపాయలను జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా వెంటనే మీరు 1902 నెంబర్కు ఫోన్ చేసి మీరు అడగండి, ఖచ్చితంగా మీకు ఈ డబ్బులు అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మహిళలందరూ కూడా వెంటనే ఇలాగ చేయండి. ఇక ఇదే అనమాట ప్రస్తుతానికి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు వస్తుందో రాదో మీరే తెలుసుకోవడం గురించి. వీడియోను తప్పకుండా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి తెలుస్తుంది వీడియో అనేది. దయచేసి లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి.